సీనియర్ మోస్ట్ నాయకులు, పెద్ద కుటుంబం, మాకు ఆప్తులు, అన్నిట్లో మాతో పాటు అన్ని విషయాల్లో చాలా విషయాల్లో ప్రేమగా మాతో పాటు ఉన్న మనిషి. అప్పుడు ఆ రోజు ముద్రగడ పద్మనాభం గారితో పనిచేస్తున్నప్పుడు రైల్వే ఇన్సిడెంట్లు, వేరే ఉద్యమాల టైంలో కూడా హోమ్ మినిస్టర్గా ఉండి సమన్వయపరిచి చాలా మంది ఇబ్బంది పడకుండా సమన్వయపరిచిన వ్యక్తి. డిప్యూటీ సీఎం చేశారు, హోమ్ మినిస్టర్ చేశారు, ఎక్కడ ఒక రిమార్క్ లేదు, అవినీతి ఆరోపణలు ఉండవు ఆయన దగ్గర. సౌమ్యులు. మా చినరాజప్ప గారు పెద్దాపురం నియోజకవర్గం, పెద్దాపురం తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, పెద్దాపురం నియోజకవర్గం మా చినరాజప్ప గారు. వారు వారి చివరిదా కూర్చోబెట్టాలి నేను, కానీ కొంచెం ఆరోగ్యం కొంచెం కంటి ఆపరేషన్ చేయించుకున్నారు. వారు నాలుగు మంచి విషయాలు తెలియజేస్తారు. Thank you.
కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. మన సభాధ్యక్షుడు రాము గారు, మన మంత్రివర్యులు దుర్గేష్ గారు, మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలందరికీ, ఎమ్మెల్సీలందరికీ, ఇక్కడ విచ్చేసిన సభ్యులందరికీ కూడా, పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ మధ్యకాలంలో మరి ఇంత పెద్ద ఎత్తున మరి కార్యక్రమం రాము గారి ఆధ్వర్యంలో చేయడం చాలా సంతోషంగా ఉంది. ఒకటి, ఉద్యోగస్తులు అందరూ కూడా మరి ఒక మరి జేఏసీగా ఏర్పడి, రాము గారు అయితే మరి జేఏసీగా రాష్ట్రం అంతా కూడా ఏర్పాటు చేసి ఐదు రాష్ట్రాలకి మరి అధ్యక్షుడిగా ఉండి మరి ఐదు రాష్ట్రాల్లోనూ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ జరుగుతుంది. ఉద్యోగస్తులు కూడా మన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉద్యోగస్తులు అందరినీ కూడా కలిపి మమ్మల్ని అందరూ కూడా ఎమ్మెల్యేగా నెగ్గాము, ఎమ్మెల్యేలు అందరికీ ఎలా సన్మానం చేయాలని ఆలోచనతో మరి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మరి అందరూ కూడా మా ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా వచ్చారు. మరి పవన్ కళ్యాణ్ గారు అయితే రాలేరు, మరి నారాయణ గారు ఒకరు రాలేదు తప్పించి కనవాళ్ళందరూ కూడా ఇక్కడ నెగ్గిన వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగిందని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనకి మనకి తెలుసు మరి ఆ ఉద్యమం ఇవాళ కాదు, ఈవేళ అందరూ కూడా కలిసి ఉండాలన్నది మరి వంగవీటి రంగా గారితో స్టార్ట్ చేసాం. మరి అప్పటి నుంచి కూడా మరి చాలామంది పెద్దలు దీన్ని నిర్వహిస్తూ ముందుకెళ్ళడం, గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా రాము గారు యూత్గా ఉండి దీని అంతా ఆర్గనైజ్ చేయాలని చెప్పి అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాల్లోనూ కూడా మరి జేఏసీలు ఏర్పాటు చేసి మరి కాపులు కలిపి కార్యక్రమాలు చేయడం జరిగింది. దాని ద్వారా మంచి కార్యక్రమాలు చేయాలన్నాడు. మంచి కార్యక్రమాలు చేసేది రాజకీయంగా అందరూ కూడా ముందుకు వెళ్ళాలంటే అన్ని కమ్యూనిటీలు కూడా కలుపుకుని వెళ్ళాలి. కలుపుకునేటప్పుడే మనకి రాజకీయ ప్రాధాన్యత వస్తుంది. శాసనసభ్యులుగా, మండల అధ్యక్షులుగా, సర్పంచ్లుగా గెలుపొందారని చెప్పి మంచి ఉద్దేశంతో ఆ రోజు ఈ కార్యక్రమం పెట్టి ప్రతి మన నియోజకవర్గంలో, మండలంలో కూడా కమిటీలు ఏర్పాటు చేసి అందరూ కూడా కలిపి కార్యక్రమం చేయడం జరిగింది. ఆ కార్యక్రమం ద్వారా అందరూ కూడా యూనిటీ వచ్చింది. ఈ రోజైతే రాష్ట్ర వ్యాప్తంగా మరి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే తెలుగుదేశం పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసిందో అందరూ కూడా ఒక్క ఓటు కూడా పోకుండా మనందరూ కూడా మరి కూటమిని గెలిపించి ఎలా మమ్మల్ని అందరూ కూడా గెలిపించడం ముఖ్య పాత్ర ప్రతి ఒక్కరూ కాపు నాయకులు వహించారని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. మరి మేమైతే ఉన్నాం, మేము నలభై సంవత్సరాలుగా ఉన్నాం. నలభై సంవత్సరాల నుంచి కూడా మరి తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. నేను తెలుగుదేశం పార్టీ పరంగా మరి అనేక పదవులు అనిపించాను. అంటే కమ్యూనిటీ పరంగానే నాకు వచ్చింది. మరి ఇరవై రెండు సంవత్సరాలు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా, అనేక కార్పొరేషన్ చైర్మన్ చేశాను. మరి డిప్యూటీ సీఎం దాకా సామాన్య కార్యకర్త డిప్యూటీ సీఎం చేశాను. ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం చేస్తున్నారు, అది కూడా నాకు గత గవర్నమెంట్ నా దక్కింది, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దక్కిందని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. మనందరం ఐక్యంగా ఉండండి. ఎందుకంటే ఉద్యోగస్తులు మరి అనేక సమస్యల మీద ఎలా ఇబ్బంది పడుతున్నారు. మీరేమి భయపడక్కర్లేదు, మీ అందరూ ఉన్నాం. మీ మీ ప్రాంతంలో ఏ ప్రాంతంలో ఆ ప్రాంతం తరఫున మీ అందరూ కూడా మరి ఉద్యోగస్తుల తరఫున మేము బాధ్యత వహిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇవాళ ఉద్యోగ ఇవాళ ఐక్యంగా ఉండి మరి మీరే, ఎందుకంటే చాలా పొలిటికల్ పార్టీస్ ఉంటాయి, కానీ మీరు అందరూ కూడా ఒక యూనిటీగా ఉన్న అవకాశాలు మీకు ఉన్నాయి. అంచేత మీరందరూ కూడా నడిపించాలని రాము గారు కూడా రాము గారు కూడా మరి నేను చూస్తున్నాను, పదిహేను ఇరవై సంవత్సరాలు చూస్తున్నాను. మరి రాష్ట్రం అంతా తిరిగాడు, రాష్ట్రాలన్నీ కూడా తిరిగాడు. ఇలా రాష్ట్రాలన్నీ కూడా ఎవరు ఎక్కడున్నారన్నది ఒక రాము గారు తప్పించి ఎవరికీ తెలియదు. కాపు నాయకులు ఎక్కడున్నారు, మన ముఖ్యులు ఎవరు అన్నది ఎవరికి కూడా తెలియదు, మాకు ఎవరికీ తెలియదు. మేము నలభై సంవత్సరాలు రాజకీయాలు ఉన్నా మాకందరికీ తెలియదు. కానీ రాము గారు ఒక్కడే మన అన్ని రాష్ట్రాల్లోని మన ప్రముఖులు ఎవరు, మన రాష్ట్రంలో ప్రముఖులు ఎవరు, మన మన జాతి కోసం ఎవరు కష్టపడ్డారో అన్నది అన్ని వివరాలన్నీ కూడా రాము గారి దగ్గర ఉన్నాయి. రాము గారు అలాగే కంటిన్యూ చేసుకుంటూ దాని తొప్ప ఐదు చూడు, దాని ఇంటికి కూడా పట్టించుకోడు. నేను చెప్పాను చాలాసార్లు, నువ్వు అసలే ఇంటి సమస్యలు మానేసేవా, దేశం అంతా తిరుగుతున్నావు కూడా చెప్పాను. మరి ఇంటికి న్యాయం చేయాలి, మనందరికీ న్యాయం చేయాలి. అంచేత రెండు కూడా మరి సమభావంలో చేయాలని, మనందరం కూడా ఐక్యంగా నడిపించే బాధ్యత తీసుకోవాలని మేము ఎప్పుడు కూడా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.